వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి అనుబంధ దేవాలయం శ్రీ భీమేశ్వర స్వామి దేవాలయం శని త్రయోదశి పురస్కరించుకొని శనీశ్వరుడికి భక్తులు శనిదోష నివారణ పూజలు నిర్వహించారు. ఆలయంలోని నవగ్రహ మండపంలో శనిదేవునికి తైలాభిషేకం, గ్రహదోష నివారణ పూజలు నిర్వహించారు. అనంతరం ఆంజనేయ స్వామి వారికి తమలపాకుల పూజలు, భీమేశ్వర స్వామి వారికి అభిషేకం నిర్వహించి తమ బాధలు తొలగాలని స్వామివారిని భక్తులు వేడుకున్నారు.
అభిప్రదజ్ఞా శ్రీ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. భాస్కరాయ విద్మహే మహాద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. మంత్రపుష్పం సమర్పయామి. నమః. తైలాభిషేకోస్తు. నీలాంజన సమాభాసం రవిపుత్రమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. శనేశ్వర దేవతాభ్యో నమః. తైలాభిషేకోస్తు. పోయండి. నీలాంజన సమాభాసం నమస్తోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శంగాయ చ పశుపతే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వదాయ చ దూరే వదాయ చ నమో అంత్రే చ అనీయతే చ కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమస్తీర్థ్యాయ చ కౌల్యాయ చ నమః పార్యాయ చ భార్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమాచార్యాయ చ రాజ్యాయ చ నమః శక్త్యాయ చ మేన్యాయ చ నమః శ్రీగత్యాయ చ ప్రవాక్యాయ దేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన్య సర్వజ్ఞానాయ ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతినో బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. హర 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 శాంతిరస్తు. మీ దగ్గర నల్లబట్ట ఉంటే తీసుకోండి. నీలి వస్త్రం సమర్పిస్తున్నాము. నీలాప నిందలు తొలగేలా దీవించు. ఆ దేవునికి కప్పండి, శనేశ్వరునికి. పయస్నానం సమర్పయామి. ఆప్యాయస్వతమేతదే విశ్వతస్వమోర్త్యం భవావాదస్సంగతే. పయస్నానం సమర్పయామి. దధిస్నానం సమర్పయామి. ఘృతస్నానం సమర్పయామి. మధుస్నానం సమర్పయామి. చక్కెరా స్నానం సమర్పయామి. పంచామృత స్నానం సమర్పయా. విజయ విజయ అభయ అభయ ఆయు ఆయు ఆరోగ్యత ఆరోగ్యత సిద్ధ్యర్థం సిద్ధ్యర్థం ఆదిత్యాది ఆదిత్యాది నవగ్రహ ఏ గ్రహచారాలున్నా ఏ దోషాలున్నా తొలగి మేమనుకున్న కార్యాలు నవగ్రహ పూజ ఒక్కనేనా? నాకు కొద్దిగా వాచమనేంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి తానో మంద్రేషు ముహూర్తం దుహాన ధేనుర్వాగస్మాత్ పశుష్టు తైతో అయం ముహూర్తో సుముహూర్తో అస్తు. తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ. మార్కండేయ గోత్రోద్భవస్య శంకర్ నామధేయస్య విజయలక్ష్మీ నామధేయస్య హర్షవర్ధన్ నామధేయస్య శశివర్ధన్ నామధేయస్య సహ కుటుంబానాం జల్నీంబానాం గోత్రం పురాజన గోత్రోద్భవస్య అమ్మ నాన్న పేరు శృతి నామధేయస్య సహ కుటుంబానాం మీ గోత్రం కౌండిన్య గోత్రోద్భవస్య వరణ్యానామధేయస్య సహ కుటుంబం అంటే అందరు వస్తారు. సహ కుటుంబానాం వశిష్ఠ గోత్రోద్భవస్య సుమన్ సాగర్ నామధేయస్య శ్రీవాణి నామధేయస్య సహ కుటుంబానాం వసిరెడ్డి గోత్రోద్భవస్య కృష్ణా నామధేయస్య అక్కడ చిక్కండి వెనకకు పోకలో ఖర్జూరలో అరటి పండ్లో ఏమి ఉంటాయో పెట్టండి. తమలపాకులు పోకలు రంభాఫల నైవేద్యం సమర్పయామి. ఇట్లా చూపెట్టండి. ఓం ప్రథమాయ నమః, ద్వితీయ నమః, తృతీయ నమః, చతుర్థాయ నమః, పంచమాయ నమః నైవేద్యం సమర్పయామి. సువర్ణ పుష్ప దక్షిణాం సమర్పయామి. అక్కడ జపాంకుశం సంకాశం కాశపేయమాదితం సమీరం సర్వభావగ్నం ప్రణతో సింధువాకరం బియ్యం చంద్రాయ నమః. అయ్యో ఇక్కడ చంద్రుడు చంద్రాయ నమః. దది శంకరాభం క్షీరోదానం సంభవం నమామి శచనం. చంద్రుడికి ఇక్కడ దది శంకరాభం క్షీరోదానం సంభవం నమామి శచనం సోమం శంభోర్మకటభూషణం. కందులు నమః. ఇక్కడ ధరణి గర్భ సంభూతం విద్యుత్కాంతం ప్రమం కుమారం శక్తి హస్తంచ మంగళం ప్రణమామ్యం.